నేను పొద్దున్న పొలం వెళ్ళేటప్పుడు ఈ చొక్కా వేసుకెళ్ళాను. నేను మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత ఈ చొక్కా మీద నేను వీడియో చేస్తున్నాను. ఎందుకంటే నేను పనిలో నుంచి ఇంటికి వస్తుంటే నాకు డబ్బులు పడినట్టు మెసేజ్ వచ్చింది. అది అక్కడికి వచ్చేప్పటికి నాకు మెసేజ్ వచ్చింది. ఇక ఎలాగ మళ్ళీ ఈ చొక్కా తీస్తాం ఎందుకని ఇక ఈ చొక్కా మీద నేను వీడియో చేసేస్తున్నాను. సరే, ఇప్పుడు ఇవాళ తారీఖు వచ్చేసి ఆగస్టు ఇరవై రెండు. మనకి మనం ఏదైనా ఆఫీసులో పనిచేస్తున్నాం అనుకోండి, మనకు డబ్బులు ఎప్పుడు ఇస్తారు? మనకి ఒకటో తారీఖున ఇస్తారు. అలాగే మనం ఎవరి దగ్గర నెల జీతానికి పని చేస్తుంటే వాళ్ళు కూడా ఒకటో తారీఖునే ఇస్తారు. కానీ వాళ్ళ తారీఖు ఎంత? ఇరవై రెండు, ఆగస్టు ఇరవై రెండు. యూట్యూబ్ లెక్క ఏంటంటే ముందు నెల అంతా సంపాదించిన డబ్బులు ఈ నెల ఇరవై ఒకటో తారీఖు నుంచి ఇరవై ఆరో తారీఖు లోపు ఏదో ఒక రోజున మనకి అకౌంట్లోకి కొడద్దనమాట. అయితే యూట్యూబ్లో తక్కువ మంది కాదండి ఉంటాం, కోటాను కోట్ల మంది ఉన్నారు. వాళ్ళందరికీ డబ్బులు ఒకేసారి కొట్టాలంటే సర్వర్ స్టక్ అయిపోద్ది అనమాట. అందుకని యూట్యూబ్ ఏం చేద్దంటే ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు అంటే ఆరు రోజులు. ఈ ఆరు రోజుల్లోనూ మొత్తం ఎంతమందికి అయితే డబ్బులు పంపాలో యూట్యూబ్ అంతమందికి ఈ ఆరు రోజుల్లోనూ, ఇప్పుడు సపోజ్ చెప్తున్నాను చూడండి, ఆరు రోజులు టైం ఇచ్చింది కదా, ఇరవై ఒకటి నుంచి ఇరవై ఆరు టైం ఇచ్చింది కదా. ప్రపంచవ్యాప్తంగా ఒక ముప్పై కోట్ల మంది యూట్యూబ్ ఛానల్స్ పెట్టారు, వాళ్ళకి డబ్బులు ఇవ్వాలనుకుందాం యూట్యూబ్. సరదాగా మీకు ఎగ్జాంపుల్ చెప్తున్నాను, అంతకన్నా అంతకన్నా ఎక్కువ మంది ఉంటారు, కానీ మీకు సింపుల్గా అర్థం అవడానికి చెప్తున్నాను చూడండి. ప్రపంచవ్యాప్తంగా ఒక ముప్పై కోట్ల మంది యూట్యూబ్ ఛానల్స్ రన్ చేస్తున్నారు. వాళ్ళకి ప్రతి నెల యూట్యూబ్ డబ్బులు ఇవ్వాలి. ఏది ముప్పై కోట్ల మందికి ఇవ్వాలనుకోండి. అప్పుడు యూట్యూబ్ ఏం చేద్దంటే అందరికీ ఒకేసారి కొట్టాలంటే సర్వర్ స్టక్ అయిపోద్దని ఏం చేద్దంటే మనకు ఆరు రోజులు టైం ఇచ్చింది కదా, ఇరవై ఒకటో తారీఖు నుంచి ఇరవై ఆరో తారీఖు లోపు. అప్పుడు దా ఆ డబ్బులు ఎలాగేద్దంటే ఇరవై ఒకటో తారీఖున ఒక ఐదు కోట్ల మందికి, ఇరవై రెండో తారీఖున ఒక ఐదు కోట్ల మందికి, ఇరవై మూడో తారీఖున ఒక ఐదు కోట్ల మందికి, అలాగా ఒక్కో రోజు ఒక ఐదు కోట్ల మందికి చొప్పున ఆరు రోజులు, ఆరు ఐదులు ముప్పై కోట్ల మంది వచ్చేస్తున్నారు లెక్క మీకు. అలాగా ఇవాళ నాకు వేసింది, రేపు పొద్దున్న ఇంకా కొంతమందికి వేద్ది. ఇవాళ నాకు వేసిందంటే నాతో పాటు ఇంకా చాలామందికి వేసింది. ఇవాళ సపోజ్ ఒక ఐదు కోట్ల మందికి వేసింది అనుకోండి, మళ్ళీ రేపు పొద్దున్న ఒక ఐదు కోట్ల మందికి వేద్ది, మళ్ళీ ఎల్లుండ ఒక ఐదు కోట్ల మందికి. అలాగా ఈ ఆరు రోజుల్లోనూ మొత్తం అందరికీ వేసేద్ది, ఒకేసారి ఇదనమాట, సర్వర్ స్టక్ అయిపోద్దని. సరే, ఇవాళ ఆగస్టు ఇరవై రెండో తారీఖు కదా. మనం యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నాక మన ఛానల్కి మానిటైజేషన్ అయిపోయిన తర్వాత, నాకు చెయ్యి లాగేస్తుంది నాకు. మనకు మానిటైజేషన్ అయిపోయిన తర్వాత మనం గూగుల్ యాడ్సెన్స్లో మన అకౌంట్ ఇస్తాం, మన బ్యాంక్ అకౌంట్ ఇస్తాం. నేనేమో స్టేట్ బ్యాంక్ ఇచ్చాను. అకౌంట్ ఇచ్చేసిన తర్వాత ఇప్పుడు మనకి యూట్యూబ్ వచ్చేసి అమెరికా వాళ్ళది, మన ఇండియా వాళ్ళది కాదు. అమెరికా వాళ్ళది కాబట్టి యూట్యూబ్ నుంచి మనకు డబ్బులు రావాలంటే అమెరికాలో చలామణి అయ్యే డబ్బులు ఏంటంటే డాలర్స్. ఆ డాలర్స్ మన ఇండియాలో ఇండియా డబ్బుల్లోకి కన్వర్ట్ అవ్వాలంటే మళ్ళీ ఏమవుద్దంటే ప్రత్యేకంగా దానికి బ్యాంకులు ఉంటాయి. అన్ని చోట్ల ఉండవు ఆ బ్యాంకులు. ఇప్పుడు యూట్యూబ్ యూట్యూబ్ అమెరికా వాళ్ళది. యూట్యూబ్ నుంచి మనకి డాలర్స్ వస్తాయి. ఆ డాలర్స్ ఇండియన్ డబ్బుల కింద మారడానికి కొన్ని బ్యాంకులు ఉంటాయి. అది దగ్గరలో ఉండవు అనమాట, కొద్దిగా దూరంలో ఉంటాయి. ఎందుకంటే అది అంత పెద్ద ప్రాసెస్ కాబట్టి పేరున్న పట్టణాల్లో మాత్రమే ఆ బ్యాంకులు ఉంటాయి. ఇప్పుడు మాకు ఇక్కడ కొయ్యలగూడెం ఉంది. కొయ్యలగూడెం పర్లే, ఒక మాదిరి టౌనే కానీ ఈ డబ్బులు మారే అంత బ్యాంకులు ఉండే టౌన్ అయితే కాదు అది. ఇక్కడ మళ్ళీ మాకు జంగారెడ్డిగూడెం ఉంది, కొయ్యలగూడెం ఉందని చెప్తున్నాను కదా, ఇవి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నాయి అన్నమాట. ఇవి చెప్పుకోవడానికి పెద్దయే కానీ మరీ అంత పెద్దవి అయితే కాదు. నేను బ్యాంక్ డీటెయిల్స్ ఇచ్చేటప్పుడు మనకి స్విఫ్ట్ కోడ్ ఇవ్వాలి. స్విఫ్ట్ కోడ్ ఇస్తే ఏమవుద్దంటే యూట్యూబ్ నుంచి వచ్చే డబ్బులు మనకి బ్యాంకుల్లో పడిపోతాయి. ఆ బ్యాంకుల్లో పడాలంటే మనకి స్విఫ్ట్ కోడ్ ఉండాలి. ఇక్కడ మాకు కొయ్యలగూడెం చిన్న టౌను, ఇక్కడ లేదు. జంగారెడ్డిగూడెం చిన్న టౌన్, ఇక్కడ లేదు. మనకి స్విఫ్ట్ కోడ్ దొరకలేదు. అప్పుడు నేను నా యూట్యూబ్ ఛానల్కి నేను మానిటైజేషన్ చేసుకునేటప్పుడు నేను కొయ్యలగూడెం వెళ్ళాను. వెళ్ళి అడిగితే స్విఫ్ట్ కోడ్ నాకు పేపర్ మీద వేసి ఇచ్చారు. వేసి ఇచ్చి వచ్చిన తర్వాత నేను గూగుల్ యాడ్సెన్స్లో నేను బ్యాంక్ డీటెయిల్స్ ఇచ్చేటప్పుడు వాళ్ళు వేసి ఇచ్చిన స్విఫ్ట్ కోడ్ నేను ఇందులో కొడుతుంటే పని చేస్తలేదు, రెడ్ మార్క్ వచ్చేస్తుంది. ఏంట్రా నాయన, ఇక్కడ మనం బ్యాంక్ కాడికి వెళ్ళి మరీ కనుక్కొని వచ్చాం, మనం స్విఫ్ట్ కోడ్ వాళ్ళు వేసి ఇచ్చారు. ఇంకా బ్యాంక్ వాళ్ళు వేసి ఇచ్చిన తర్వాత కూడా ఇది పని చేయకపోతే ఇంకా మనం ఏం చేయలేము, ఎందుకంటే వాళ్ళకంటే మనకి ఎక్కువేం తెలియదు కదా అని నేను అప్పుడు నేను కన్ఫ్యూజ్ అయిపోయాను. అప్పుడు ఏంటబ్బా అసలు స్విఫ్ట్ కూడా అసలు తీసుకుంటే అది సరే, ఇక్కడ కొయ్యలగూడెం జంగారెడ్డిగూడెం చిన్న టౌన్లు అయిపోయినాయి. ఇక్కడ అమెరికన్ డాలర్స్ ఇండియన్ డబ్బుల కింద మారడానికి ఇక్కడ బ్యాంకులు లేవు కావచ్చు. సరే మనం పని చేద్దాం అన్నప్పుడు నేను ఏం చేశానంటే గూగుల్లో సెర్చ్ చేశాను. సెర్చ్ చేసి మాకు ఇక్కడ ఏలూరు ఉంది. ఏలూరు ఈ రెండు ఈ కొయ్యలగూడెం జంగారెడ్డిగూడెం మీద ఏలూరు కొద్దిగా పెద్ద టౌను, పేరున్న టౌను. అక్కడికి మనకి ట్రాన్సాక్షన్ బాగా జరిగింది. ఎందుకంటే కొయ్యలగూడెం జంగారెడ్డిగూడెం మీద ఏలూరులో కొద్దిగా జనాభా ఎక్కువ ఉన్నారు. ఈ బ్యాంకులు ఏంటంటే జనాభా ఎక్కువ ఉన్న కాడ ఇటువంటి బ్యాంకులు ఉంటాయి అన్నమాట. ఇలాగా ఇప్పుడు చూడండి పల్లెటూర్లు ఉన్నాయండి. పల్లెటూరులోని బ్యాంక్ పెడితే ఎవరో రారు, ఎందుకంటే పల్లెటూరులో ఏం జనం ఉంటారు, కొద్దిగా పేరున్న టౌన్లో పెట్టండి బ్యాంకు, జనం అక్కడికి ఎక్కువ మంది వస్తారంటారు కదా. అది ఆ టైపులోను జంగారెడ్డిగూడెం కొయ్యలగూడెం చిన్న టౌన్లు కాబట్టి చిన్న టౌన్లు కాబట్టి ఇక్కడ బ్యాంకులు లేవు. ఇప్పుడు ఏలూరు వచ్చేసి కొద్దిగా పేరున్న టౌన్, జనాభా కూడా ఎక్కువ ఉన్నారు. అక్కడ ఉందన్నమాట మనకు బ్యాంకు. నేను అక్కడ స్టేట్ బ్యాంక్ ఇక్కడ ఉంటుంది, అక్కడే ఉంటుంది. కానీ అమెరికన్ డబ్బులు ఇండియన్ డబ్బుల కింద మారడానికి అక్కడ మనకి ఏలూరులో బ్యాంక్ ఉంది. ఆ బ్యాంక్ స్విఫ్ట్ కోడ్ నేను ఎవరిని అడగలేదు, గూగుల్లో సెర్చ్ చేశాను. Eluru State Bank of India SWIFT code అని కొడితే వచ్చేసింది. నేను దాన్ని తీసుకుని గూగుల్ యాడ్సెన్స్లో నా అకౌంట్ కాడ నేను ఇచ్చాను. కరెక్ట్గా సెట్ అయింది, తీసేసుకున్నాడు అంతే. ఇప్పుడు మనకి ప్రతి నెల ఇరవై ఒకటో తారీఖు నుంచి ఇరవై ఆరో తారీఖు లోపు ఏదో రోజు డబ్బులు పడతాయని చెప్పాను కదా, ఇందాక మీకు చెప్పాను.
ఇప్పుడు నాకు వచ్చిన డబ్బులు జూలై నెలలో, జూలై నెలలో డబ్బులు ఆగస్టులో వస్తాయి, ఆగస్ట్ నెలలో డబ్బులు సెప్టెంబర్లో వస్తాయి. నేను జూలై మొత్తం సంపాదించిన డబ్బులు నాకు ఇక్కడ ఆగస్ట్ నెలలో వచ్చినాయి కదా. జూలై నెల మొత్తం పదకొండు వందల ఆరు డాలర్స్ వచ్చినాయి. ఒకసారి ఆగండి చెప్తాను. నేను మీ అందరికీ బాగా అర్థమయ్యేలాగా చెప్దామని ఈ సెటప్ అంతా చేశాను. ఈ ఫోన్ వచ్చేసి పదహారు వేలు. ఈ ఫోన్ వచ్చేసి నేను కొన్నప్పుడు ఇది ఎనిమిది వేలు. ఇందాక నేను రెండు గంటలకి ఇంటికి వచ్చాను. ఇప్పుడు టైం వచ్చేసి మూడు అవుతుంది. మీకు వీడియోలో బాగా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేద్దామని నేను కొద్దిగా టైం తీసుకున్నాను. ఇప్పుడు నేను వీడియో తీసే ఫోన్ వచ్చేసి ముప్పై ఐదు వేలు. అంతకుముందు ఇంకా రెండు ఫోన్లు ఉండే. మొత్తం యూట్యూబ్ ఛానల్ పేరు చెప్పి ఒక లక్ష రూపాయల ఫోన్లు అయితే వాడాను నేను. సరే, మీకు అన్నీ వివరంగా చెప్తాను. మనం జీవితంలో బాగుపడాలని మనకు ఉంటే కనుక మనకు తెలియని విషయాలు కూడా మనం ఖచ్చితంగా మనం నేర్చుకుంటాం. ఎందుకంటే నేను జీవితంలో బాగుపడాలి, జీవితంలో బాగుపడాలంటే నాకు తెలియని విషయాలు కూడా నేను నేర్చుకోవాలని మనిషికి పట్టుదల వచ్చేది అనమాట. ఇప్పుడు నేను చదివింది సెవెంత్ క్లాసు. నేను సెవెంత్ క్లాస్ చదివినా సరే నేను జీవితంలో బాగుపడాలని ఒక పట్టుదలతో ఉన్నాను కాబట్టి నాకు తెలియని విషయాలు కూడా నేను ఇవన్నీ నేర్చుకున్నాను. ఇప్పుడు నేను తెలుసుకున్నదంతా మీకు వివరంగా చెప్తాను చూడండి. నేను అందాక చెప్పాను కదా జూలై నెలలో డబ్బులు మనకు ఆగస్టులో వస్తాయని. మన ఛానల్కి జూలై నెల మొత్తం ఎంత వచ్చిందంటే పదకొండు వందల ఆరు డాలర్స్ వచ్చింది. ఇక్కడ చూసారు కదా మీరు, పదకొండు వందల ఆరు డాలర్స్. ఇది మొత్తం జూలై నెలలో మన ఛానల్ సంపాదించిన డబ్బులు అనమాట. అయితే మనకి యూట్యూబ్ నుంచి మనకి కటింగ్లు ఎక్కువ ఉంటాయండి. అది ఏ కారణంతో మరి ఆ కటింగ్లు ఎక్కువ అవుతాయి మనకు తెలియదు. కానీ మనకి ఇక్కడ ఎంత ఉంది, పది పదకొండు వందల ఆరు డాలర్స్ ఉన్నాయి. సరే, ఇక్కడ మళ్ళీ మనకి చూడండి, ఇక్కడ మనకి ఇక్కడ ఎంత ఉందండి, ఇక్కడ పది వందల తొంభై నాలుగు డాలర్సు, పదకొండు వందల ఆరు డాలర్స్ మైనస్ పది వందల తొంభై నాలుగు. మన ఛానల్ మొత్తం సంపాదించింది పదకొండు వందల ఆరు డాలర్స్. అయితే మనకి యూట్యూబ్ నుంచి కటింగ్లు ఎక్కువ ఉంటాయని చెప్పాను కదా, ఆ కటింగ్లు తీసేసి మనకి పది వందల తొంభై నాలుగు డాలర్స్ నికరం చేసిందనమాట. అంటే మనకి ఇక్కడ పన్నెండు డాలర్స్ యూట్యూబ్ మరి ఏ కారణంతో తీసుకుందో తీసేసుకుంది. సరే, ఆ విషయాన్ని పక్కన పెట్టండి. మనకి నికరం ఎంత, పది వందల తొంభై నాలుగు డాలర్స్. మళ్ళీ పది వందల తొంభై నాలుగు డాలర్స్లో మనకి ఇక్కడ చూడండి మైనస్ ట్యాక్స్ అని ఉంది కదా, ఈ పది వందల తొంభై నాలుగు డాలర్స్లో మళ్ళీ ట్యాక్స్ తీసేసుకుంటుంది అనమాట. మన ఛానల్కి మానిటైజేషన్ చేసేటప్పుడు యూట్యూబ్ ఏం చేద్దంటే ట్యాక్స్ ఇన్ఫర్మేషన్ పూర్తి చేయమని మనకు పంపుద్ది అనమాట మెయిల్. మనం ట్యాక్స్ ఇన్ఫర్మేషన్ మనం సక్సెస్ఫుల్గా పూర్తి చేసామనుకోండి, మనకే పదిహేను శాతం ట్యాక్స్ పడుద్ది. మనం ట్యాక్స్ ఇన్ఫర్మేషన్ సక్సెస్ఫుల్గా పూర్తి చేయకపోతే ముప్పై శాతం ట్యాక్స్ పడుద్ది. సరే, మీకు అర్థమైంది కదా. ఇప్పుడు మనకి ఇక్కడ పది వందల తొంభై నాలుగు డాలర్స్ మనకు నికరం చేసింది కదా, మైనస్ ట్యాక్స్ అని ఉంది. మనకు ట్యాక్స్ ఎంత తీసింది ఇక్కడ చూపిస్తాను ఆగండి.
ఇదిగోండి, ట్యాక్స్ పోన మనకి పది వందల డెబ్బై మూడు డాలర్స్ మనకి అకౌంట్ కొడద్దు అనమాట. పది వందల తొంభై నాలుగు పది వందల తొంభై నాలుగు డాలర్స్ మైనస్ పది వందల డెబ్బై మూడు పది వందల డెబ్బై మూడు డాలర్స్ మనకి అకౌంట్ కొడద్దు కదా. పది వందల తొంభై నాలుగు డాలర్స్లో నుంచి మనకి ట్యాక్స్ తీసేసుకుని పది వందల డెబ్బై మూడు డాలర్స్ మనకి అకౌంట్ కొడద్దు అనమాట. మనకి ఇక్కడ ట్యాక్స్ ఎంత తీసుకుంది? ఇరవై ఒక్క డాలర్స్ తీసుకుంది మనకి. అంటే పదిహేను శాతం మనకి ట్యాక్స్ పడుతుంది కాబట్టి ఏది నేను నా ఛానల్కి మానిటైజేషన్ చేసుకునేటప్పుడు నేను ట్యాక్స్ ఇన్ఫర్మేషన్ సక్సెస్ఫుల్గా ఇచ్చుకున్నాను కాబట్టి నాకు పదిహేను శాతం ట్యాక్స్ పడి నాకు ఇరవై ఒక్క డాలర్స్ ట్యాక్స్ రూపంలో కట్ అయిపోయినాయి అనమాట. అదే నేను ట్యాక్స్ ఇన్ఫర్మేషన్ సక్సెస్ఫుల్గా నేను పూర్తి చేయకపోతే అప్పుడు మళ్ళీ మనకి ఏమవుద్దంటే పదిహేను శాతం అన్నదే ముప్పై శాతం ట్యాక్స్ అయిపోద్ది. అప్పుడు మనకి పదిహేను శాతానికి ఇరవై ఒకటి ప్లస్ ఇరవై ఒకటి పదిహేను శాతానికి ఇరవై ఒక్క డాలర్స్ ట్యాక్స్ అయితే ముప్పై శాతానికి ఎంత పడుతుంది మనకి? నలభై రెండు డాలర్స్. అంటే మనకి ట్యాక్స్ ఇన్ఫర్మేషన్ మనం ఇవ్వ ఇవ్వకపోతే ఇరవై ఒక్క డాలర్స్ మనకు అనవసరంగా పోతాయి అనమాట. మనకి అసలు ఇరవై ఒక్క డాలర్స్ పదిహేను శాతానికి పోతాయి. కానీ మనం ట్యాక్స్ ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోయామంటే నలభై ఒక్క డాలర్స్ మనం అనవసరంగా కోల్పోతాం అన్నమాట. ఇప్పుడు మనకి నలభై అదే నలభై రెండు డాలర్స్ నలభై రెండు డాలర్స్ అంటే మనకు మాటలు కాదు. నలభై రెండు ఇంటూ ఇప్పుడు ప్రస్తుతానికి అమెరికన్ డాలర్ వచ్చేసి ఎనభై ఏడు రూపాయలు, మూడు వేల ఆరు వందల యాభై నాలుగు రూపాయలు మనకి ట్యాక్స్లో కటింగ్ అయిపోతాయి. అదే మనం ట్యాక్స్ ఇన్ఫర్మేషన్ సక్సెస్ఫుల్గా ఇచ్చామంటే మనకి పద్దెనిమిది వందల ఇరవై ఏడు రూపాయలు మాత్రమే మనకి ట్యాక్స్ కట్ అవుద్ది. సరే, ఇక్కడ నేను మీకు ఏమని చెప్పాను? పది వందల డెబ్బై మూడు డాలర్స్ మన అకౌంట్కి పడతాయని చెప్పాను కదా. నేను మీకు అన్నీ క్లియర్గా చెప్దామని నేను అన్ని స్క్రీన్ షాట్లు తీసుకున్నాను. సరే, ఇంకోటి ఏంటంటే ఇక్కడ మనకి చూడండి ఒకసారి, నేను ఇందాక మీకు చెప్పాను మనకి యూట్యూబ్ నుంచి డబ్బులు ప్రతి నెల ఇరవై ఒకటో తారీఖు నుంచి ఇరవై ఆరో తారీఖు లోపు ఏదో రోజున పడిపోతాయని చెప్పాను కదా. నాకు ఈ ప్రాసెస్ అంతా నిన్న జరిగింది. నాకు నిన్న ఇరవై ఇరవై ఒకటో తారీఖు కదా నిన్న జరిగింది. ఇక్కడ మనకి a payment is headed your way, expect a payment August ఇరవై ఒకటి టు ఇరవై ఆరు అని ఇక్కడ మనకి ఇచ్చాడు కదా. ఇది మనకు నిన్న జరిగి ట్యాక్స్ మనకు కట్ అయిపోయింది. కట్ అయిపోతాం ఏంటి, మళ్ళీ పది వందల డెబ్బై మూడు డాలర్స్ మనకి ఏలూరు బ్యాంక్ అని చెప్పాను కదా, స్టేట్ బ్యాంకు, ఆ స్టేట్ బ్యాంక్ కొట్టేశాడు. అది కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి, your payment was sent పది వందల డెబ్బై మూడు డాలర్స్ నిన్నే కొట్టేశారు. ఇది సెంట్ అంటే పంపించడం. Your payment was sent అని వచ్చింది కదా మనకి. నాకు ఈ ప్రాసెస్ ఈ ప్రాసెస్ నిన్నే జరిగిపోయింది. అంటే నిన్న మనకు బ్యాంకులు కొట్టేశారు.
నిన్న కొట్టేశారు కదా, మళ్ళీ ఆ డబ్బులు మళ్ళీ మనకి మన అకౌంట్లో కొట్టాలంటే ఇవాళ బ్యాంకులు తీస్తారు. బ్యాంకులు తీసిన తర్వాత ఆఫీసర్లు మొత్తం అందరూ వచ్చి అక్కడ వర్క్ చేసుకునేటప్పుడు చూస్తారనమాట. పలానా అకౌంట్కి పది వందల డెబ్బై మూడు డాలర్స్ పంపాలి అని వాళ్ళు చూసుకునే ఏంటంటే వాళ్ళ వీలుని బట్టి కొడతారనమాట. ఒక్కోసారి నాకు మధ్యాహ్నం పన్నెండు గంటలకు కొట్టేస్తారు, ఒక్కోసారి మధ్యాహ్నం రెండు గంటలకు కొడతారు, ఒక్కోసారి సాయంత్రం మూడు గంటలకు కొడతారు, ఒక్కోసారి రాత్రి ఎనిమిది గంటలకు కూడా వద్దు నాకు మెసేజ్. అలాగే మొత్తానికి వాళ్ళకి టైం ఉన్నప్పుడు కొడతారనమాట. కానీ ఈరోజు నాకు ఏమైందంటే మధ్యాహ్నం నేను పనుల నుంచి వచ్చేటప్పుడు ఒక ఇరవై నిమిషాలు లేకపోతే ఒక పదిహేను నిమిషాలు తక్కువ మొత్తానికి రెండు గంటలకు కొట్టారు. సరే, ఈ ప్రాసెస్ ఇక్కడికి ఇలాగ అయిపోయింది కదా. నేను పొద్దున్న పనిలోకి వెళ్ళేటప్పుడు ఇదిగోండి మీరు ఇక్కడ చూడండి, నాది స్టేట్ బ్యాంకు, నా అకౌంట్ నెంబర్ వచ్చేసి లాస్ట్లో పదకొండు పదమూడు ఉంది కదా, మీరు ఇది గుర్తుపెట్టుకోండి, పదకొండు పదమూడు. నేను పొద్దున్న వెళ్ళేటప్పుడు నా ఫోన్పేలో నేను చెక్ చేసుకున్నాను. నాది పాత బ్యాలెన్స్ ఫోన్పేలో మూడు వేల ముప్పై ఐదు రూపాయలు ఉంది. సరే, దాన్ని అక్కడ పక్కన పెట్టండి. నేను ఇందాక పొలం నుంచి వచ్చేటప్పుడు నా అకౌంట్కి ఇదిగోండి డబ్బులు పడినాయి. Dear customer, your account number లాస్ట్లో మీకు ఇందాక చెప్పాను కదా, ఇది గుర్తుపెట్టుకోండి మీరు, పదకొండు పదమూడు అని చెప్పాను కదా. Your account has a credit by transfer of ఎంత తొంభై మూడు వేల మూడు వందల యాభై ఎనిమిది రూపాయలు పడినాయి. పాత బ్యాలెన్స్ ఇప్పుడు ఇప్పుడు మేము కొట్టిన బ్యాలెన్స్ కలుపుకొని నీ అకౌంట్లో అవైలబుల్గా ఉన్న బ్యాలెన్స్ వచ్చేసి, ఇప్పుడు వదిలేసింది ఇది, నీ అకౌంట్లో పాత డబ్బులు ఉంటాయి కదా, ఆ పాత డబ్బులు ఇప్పుడు నేను కొట్టిన డబ్బులు కలుపుకొని నీ బ్యాంకులో మొత్తం ఎంత ఉన్నాయంటే తొంభై ఆరు వేల మూడు వందల తొంభై మూడు రూపాయలు ఉన్నాయని ఇక్కడ మనకు చూపిస్తుంది. సరే, నేను మీకు లెక్క వివరంగా చెప్తాను చూడండి. ఇక్కడ మనకి అమెరికన్ డాలర్ వచ్చేసి ఎంతకు మారుతుందో, ప్రస్తుతానికి ఇప్పుడు అమెరికన్ డాలరు ఎంత పడుతుందో కూడా నేను మీకు చెప్పేస్తాను. సరే, ఇక్కడ మనకి ఏమని ఇచ్చాడు, తొంభై ఆరు వేల మూడు వందల తొంభై మూడు రూపాయలు. ఇక్కడ మనకి ఎంత అని వచ్చింది, నా అకౌంట్కి ఎంత అని కొట్టాడు, తొంభై మూడు వేల మూడు వందల యాభై ఎనిమిది రూపాయలు. ఇది మనకి కొట్టింది యూట్యూబ్ నుంచి మనకు వచ్చిందనమాట, తొంభై మూడు వేల మూడు వందల యాభై ఎనిమిది, తొంభై మూడు వేల మూడు వందల యాభై ఎనిమిది ఇది మనకి వచ్చిందనమాట. మనకి డాలర్స్ ఎంత అండి, డివైడెడ్ బై మనకు డాలర్స్ ఎంత వస్తాయని చెప్పాను ఇందాక, పది వందల డెబ్బై మూడు, పది వందల డెబ్బై మూడు. చూసారా, మనకి ఇక్కడ వచ్చింది ఎంత, మనకి తొంభై మూడు వేల మూడు వందల యాభై ఎనిమిది రూపాయలు, తొంభై మూడు వేల మూడు వందల యాభై ఎనిమిది రూపాయలు డివైడెడ్ బై మనకు వచ్చే డాలర్స్ ఎంత, పది వందల డెబ్బై మూడు. మనకి చూడండి, తొంభై మూడు వేల మూడు వందల యాభై ఎనిమిది డివైడెడ్ బై పదివేల డెబ్బై మూడు, ఇక్కడ మనకి ఎంత వచ్చింది, ఎనభై ఏడు రూపాయలు. అంటే ప్రస్తుతానికి అమెరికన్ డాలర్ వచ్చేసి మన ఇండియాలో ఎనభై ఏడు రూపాయలకు మారుతుంది అనమాట. లెక్కలకు వచ్చేది. మీకు ఇంకో లెక్క చెప్తాను చూడండి, ఏ రకంగా కొట్టినా సరే మనకు లెక్క కరెక్ట్గా వచ్చేది అనమాట. ఇప్పుడు నేను కొడుతున్నాను చూడండి, పది వందల డెబ్బై మూడు ఇంటూ ఎనభై ఏడు చూసారా, తొంభై మూడు వేల మూడు వందల యాభై ఒక్క రూపాయలు. చూడండి, పది వందల డెబ్బై మూడు ఇంటూ ఎనభై ఏడు తొంభై మూడు వేల మూడు వందల యాభై ఒక్క రూపాయలు, తొంభై మూడు వేల మూడు వందల యాభై ఎనిమిది రూపాయలు. అంటే మనకి ఇక్కడ మనకి డాలర్ ఎంత వస్తుంది? ఇక్కడ ఎనభై ఏడు రూపాయలు. అంటే మనకి ఇక్కడ ఎంత ఉంది? యాభై ఎనిమిది రూపాయలు. ఇక్కడ యాభై ఒక్క రూపాయలు, అంటే ఏడు రూపాయలు ఉంది. ఆ ఏడు రూపాయలు మనకి డాలర్ కింద మారదు కాబట్టి మనకి ఇక్కడ తొంభై మూడు వేల మూడు వందల యాభై ఒక్క రూపాయలు చూపిస్తుంది. ఇక్కడ మనకి ఎంత ఉంది? తొంభై మూడు వేల మూడు వందల యాభై ఎనిమిది రూపాయలు. అంటే కరెక్ట్గా ఇప్పుడు మనకి డాలర్ వచ్చేసి ఎనభై ఏడు రూపాయలు అనమాట. అయితే ఇంకోటి చెప్తున్నాను చూడండి, నాకు ఇలాగా ఈ రకంగా ఇందాక నాకు మెసేజ్ వచ్చింది కదా, మెసేజ్ వచ్చేసిన తర్వాత మళ్ళీ నేను నా ఫోన్పేలోకి వెళ్ళి నేను చెక్ చేసుకున్నాను. చెక్ చేసుకుంటే నా ఫోన్పేలో అసలు ఉన్నది ఎంత? తొంభై ఆరు వేల నూట డెబ్బై ఐదు రూపాయలు. చెప్తున్నానండి, తొంభై ఆరు వేల నూట డెబ్బై ఐదు రూపాయలు మైనస్ ఇందాక నాకు ఇక్కడ ఎంత చూపించింది? ఇక్కడ తొంభై ఆరు వేల నూట డెబ్బై ఐదు రూపాయలు. నేను తర్వాత నాకు ఈ డబ్బులు పడిపోయిన తర్వాత నేను ఫోన్పేలో చూసుకుంటే నాకు ఎంత ఉంది? ఎంత ఉంది. నాకు మెసేజ్ వచ్చేటప్పుడు నా బ్యాంకులో ఎంత ఉంది? తొంభై ఆరు వేల మూడు వందల తొంభై మూడు రూపాయలు. ఇక్కడ కొడతాను చూడండి, తొంభై ఆరు వేల మూడు వందల తొంభై మూడు రూపాయలు. మనకి ఇక్కడ ఎంత ఉంది? మైనస్ రెండు వందల పద్దెనిమిది రూపాయలు మనకు తగ్గింది. ఏది? మనకి ఇక్కడ తొంభై ఆరు వేల మూడు వందల తొంభై మూడు రూపాయలు పండి అని నాకు మెసేజ్ వచ్చేసిన తర్వాత నేను నా ఫోన్పే చెక్ చేసుకుంటే నా ఫోన్పేలో తొంభై ఆరు వేల నూట డెబ్బై ఐదు రూపాయలు ఉన్నాయి. ఇక్కడ తొంభై ఆరు వేల నూట డెబ్బై ఐదు రూపాయలు మైనస్ తొంభై ఆరు వేల మూడు వందల తొంభై మూడు రూపాయలు, తొంభై ఆరు వేల మూడు వందల తొంభై మూడు రూపాయలు. మనకి ఇక్కడ ఎంత తక్కువ అవుతున్నాయి? రెండు వందల పద్దెనిమిది రూపాయలు తక్కువ అవుతున్నాయి. ఆ రెండు వందల పద్దెనిమిది రూపాయలు ఎక్కడ పోయినది మీకు చెప్తాను చూడండి. ప్రతిదానికి ఒక లెక్క ఉంది. ఇక్కడ మనకి పది వందల డెబ్బై మూడు డాలర్స్ మనకి అకౌంట్లో కొడతారు కదా, ఆ అకౌంట్లో ఏంటంటే కొట్టేటప్పుడు ఏంటంటే అమెరికన్ డబ్బులు, అమెరికన్ డాలర్స్ ఇండియన్ డాలర్స్ కింద మారడానికి బ్యాంక్ వాళ్ళు ఏం చేస్తారంటే ఛార్జీ తీసుకుంటారనమాట. ఆ ఛార్జీ వచ్చేసి మనకి రెండు వందల పద్దెనిమిది రూపాయలు తీసుకున్నారు. మనకి ఇక్కడ తక్కువైన ఈ రెండు వందల పద్దెనిమిది రూపాయలు ఈ పది వందల డెబ్బై మూడు రూపాయలు మన బ్యాంక్ అకౌంట్లో కొట్టడానికి, ఏది అమెరికన్ డబ్బులు ఇండియన్ డబ్బులు కింద మార్చి మన అకౌంట్లో కొట్టడానికి ఈ రెండు వందల పద్దెనిమిది రూపాయలు మనకి ఛార్జీ తీసుకున్నారు అనమాట. మీకు అర్థమైంది కదా? సరే, నేను అన్నీ మీకు వివరంగా చెప్పాను. ఇప్పుడు నాకు ఈ నెల డబ్బులు ఎంత వచ్చినాయి? సరే, ఆ చిల్లర పక్కన పెట్టేయండి, తొంభై మూడు వేల రూపాయలు వచ్చినాయి. ఇప్పుడు ఆ తొంభై మూడు వేల రూపాయలకి నేను ఏమేమి చేయబోతున్నానో మీకు చెప్తాను. మొన్న నేను మంచం చేయించాలని చెప్పాను కదా, ఆ మంచం వచ్చేసి మొత్తం నలభై మూడు వేల రూపాయలు. నలభై మూడు వేల రూపాయలకి ఆల్రెడీ మనం పదివేలు ఇచ్చాను. ఇంకా ముప్పై మూడు వేల రూపాయలు నేను ఇవ్వాలి. అయ్యాక ముప్పై మూడు వేల రూపాయలు. తర్వాత మళ్ళీ నేను మంచం తీసుకుంటే ఆ మంచం మీదకి మనకి పరుపు కావాలి. ఒక పరుపు వచ్చేసి ఒక పాతిక వేల రూపాయలు పరుపు తీసుకోవాలి. తర్వాత మళ్ళీ ప్లేవుడ్ తీసుకోవాలి. ప్లేవుడ్ తీసుకోవాలి. మళ్ళీ మాకు గ్యాస్ బండి ఉంది కదా, మాకు స్క్వేర్ బండి లేదనమాట. మాకు ఈ గ్యాస్ బండి అయిపోతే అప్పటికప్పుడు బుక్ చేసుకుంటున్నాం. అలా కాకుండా స్క్వేర్ బండి తీసుకుందాం అనుకుంటున్నాను. దానికి ఒక ఐదేళ్ళు అవుతాయి. ఈ స్క్వేర్ బండి తీసుకోవాలి. మళ్ళీ సత్యవతి అప్పుడప్పుడు మనకి కుక్కర్కు అంత పెద్దది తీసుకో, పప్పు గట్ట ఉడకబెట్టుకోవడానికి ఈ కుక్కర్ పోయింది కదా సరిపోతలేదు, ఒక లీటర్ కుక్కర్ తీసుకుందాం అంటుంది. ఈ లీటర్ కుక్కర్ కూడా తీసుకోవాలి. మళ్ళీ మొన్న మేము టీవీ కొన్నాం కదా, ఆ టీవీకి స్టెబిలైజర్ తీసుకోవాలి. మళ్ళీ అది కాకుండానే అది కాకుండానే ఇప్పుడు మేము వాడుకునే నీళ్ళు మా ఇంటి వెనకాల నుంచి ఇలాగ వెళ్తున్నాయి కదా, అయితే అక్కడ తూర బద్దలైపోయి ఆ నీళ్ళన్నీ రోడ్డు మీదకి వెళ్ళిపోతున్నాయని చెప్పాను కదా. మొన్న వీడియోలో నేను అక్కడ తూరలు పెట్టాలని చెప్పాను కదండి. ఆ తూరలు పెట్టాలంటే కనీసం ఒక ఐదు వేలు అవుతాయి. నాకు ఈ ఖర్చులన్నీ చూసుకుంటే నాకు వచ్చిన తొంభై మూడు వేల రూపాయలు నాకు ఏమీ మిగలవు. మొత్తం ఇవన్నీ ఎక్కడికక్కడ ఖర్చు అయిపోతాయి. ఇంకో విషయం ఏంటంటే, మీకు బాగా చెప్పే విషయం ఏంటంటే, ఇప్పుడు టైం వచ్చేసి మూడైంది. ఐదు గంటలకి పిల్లలు స్కూల్ నుంచి వస్తారు. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత పిల్లలకి స్నానం చేపించేసి నేను సత్యవతి పిల్లలు కలిసి కొయ్యలగూడెం వెళ్ళిపోతాం. కొయ్యలగూడెం వెళ్ళిపోయి మంచం ఇంకా తాయి రాలేదంట. సత్యవతి బయట ఫ్యాన్ వేసింది, ఆ ఫ్యాన్ సౌండ్ లోనకు వచ్చేస్తుంది. నేను మంచం అతనికి నేను ఫోన్ చేశాను. అయితే అక్కడ ఏం జరిగిందంటే తమాషా, ఆ కుర్రోడికి మంచాలు చేసే కుర్రోడికి మొన్న పెళ్లి కుదిరిందంట, పెళ్లి చేసేసుకున్నాడు. ఆ పెళ్ళి అడవుళ్ళు పడి మన మంచం ఇంకా తయారు చేయలేదు. ఇది ఆగస్టు నెల కదా, సెప్టెంబర్ పదో పదో తారీఖు కల్లా నాకు మంచం తయారు చేసి ఇస్తానని చెప్పాడు. అయితే పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసిన తర్వాత నేను సత్యవతి పిల్లలు వ్యాన్ వేసుకుని కొయ్యలగూడెం వెళ్ళిపోయి మంచం మీదకి పరుపు, తర్వాత ప్లేవుడ్, కుక్కర్ ఇవన్నీ కొనుక్కొని వచ్చేస్తాం. ఎందుకంటే ఇంకా మనకి ఇరవై రోజులు టైం ఉంది. ఏది మంచం తయారు చేసి ఇవ్వడానికి ఇరవై రోజులు టైం ఉంది కదా. మేము కొయ్యలగూడెం వెళ్ళి సగం సగ్గా మాకు నచ్చిన పరుపు, మాకు నచ్చిన డిజైన్ మొత్తం ఇవన్నీ కుదురుగా తీసుకుంటాం. మాకు ఇరవై రోజులు టైం కుదిరిందనమాట. లేకపోతే రేపు పొద్దున్న అలా మంచం తయారు చేసి ఇచ్చిన తర్వాత మనం అదబదలాడితే వెళ్ళి ఏది పడితే అది తెచ్చేసుకుంటాం. అలా కాకుండా మనకి ఇరవై రోజులు టైం కుదిరింది కాబట్టి, ఇరవై రోజులు టైం మనకు దొరికింది కాబట్టి కొయ్యలగూడెం వెళ్ళిపోయి మాకు నచ్చింది మాకు నచ్చిన షాప్ కాడ తిరిగేసి మాకు నచ్చింది తీసుకుని వస్తాం అనమాట. సరే, మేము కాసేపు ఉన్నాక కొయ్యలగూడెం వెళ్తున్నాము. ప్రస్తుతానికి నేను వీడియో ఆపేస్తున్నాను.